హాయ్ అండి, welcome back to our channel Sai Maata Na Nota with our tips. నేను మీ దేవి. ఈరోజు వీడియో ఏంటి అంటే కనుక చాలా చాలా ముఖ్యమైన వీడియో అండి. ఎక్కడ స్కిప్ చేయొద్దు, వీడియోని అస్సలు మిస్ చేయొద్దు. ఎందుకంటే ఎందుకు ఇంత ఇదిగా చెప్తున్నాను అంటే, ఇప్పుడు మీతో నేను షేర్ చేయబోతున్న పరిహారం అయితే మామూలు పరిహారం కాదండి. పెద్ద పెద్ద సెలబ్రిటీలు సైతం చేసి వారి కోరికలను తీర్చుకున్న పరిహారం. అందులో కూడా మన మెగా కోడలు ఉపాసన రెగ్యులర్గా చేసేటటువంటి ఒక సీక్రెట్ టెక్నిక్ ఇది. కాబట్టి ఆమె చేసేటటువంటి రెగ్యులర్గా చేస్తున్న ఈ పరిహారాన్ని ఈరోజు మీతో నేను షేర్ చేసుకోబోతున్నాను. ఈ పరిహారానికి ఎంత శక్తి లేకపోతే, ఎంత శక్తివంతమైనది కాకపోతే ఉపాసన గారు రెగ్యులర్గా ఈ పరిహారాన్ని చేస్తారు. ఈ మధ్య ఉపాసన గారు ఈ పరిహారం చేస్తూ ఒక వీడియోని రిలీజ్ చేశారండి. తన కోరిక ఏదైతే ఉందో దాన్ని చెప్పుకుంటూ ఈ పరిహారాన్ని చేస్తూ మనకు వీడియో అయితే ఒకటి రిలీజ్ చేశారు. అప్పటి నుంచి ఈ పరిహారానికి ఇంకా డిమాండ్ అయితే ఎక్కువైందండి. ఎందుకంటే నమ్మిన వారు ఎలాగో ఈ పరిహారాన్ని చేస్తూనే ఉన్నారు, చాలామంది లక్షల్లో చేస్తూనే ఉన్నారు. కానీ ఇలాంటి పరిహారాలని నమ్మకుండా ఉన్నవాళ్ళు సైతం ఇలా మన ఉపాసన గారి వీడియో చూసినప్పటి నుంచి వాళ్ళు కూడా చేయటం మొదలుపెట్టారు. అంతేకాదండి, పెద్ద పెద్ద సెలబ్రిటీలు, ధనవంతులు, గొప్పవాళ్ళు సైతం ఈ పరిహారాన్ని రెగ్యులర్గా చేసి వాళ్ళ కోరికలన్నీ వాటిని తీర్చేసుకుంటూ ఉంటారు. అంత శక్తివంతమైన పరిహారం ఇప్పుడు నేను మీకు చెప్పబోయే పరిహారం. కానీ ఇక్కడ కొంతమందికి ఒక డౌట్ అనేది తప్పకుండా రావచ్చు, వస్తుంది కూడా. ఉపాసనకు ఏం తక్కువైందని ఇలాంటి పరిహారాలు చెయ్యాలి, పెద్ద పెద్ద సెలబ్రిటీలకు ఏం కొదవా ఈ పరిహారాలు చేయటానికి అనే డౌట్ అయితే ఖచ్చితంగా వస్తుంది. నాకు కామెంట్ బాక్స్లో కూడా ఈ డౌట్ అన్నది తప్పకుండా అడుగుతారు. ఏండి, ఎంత చెట్టుకి అంత గాలి అన్నట్టు ఎవరికి తగిన కోరికలు వారికి ఉంటాయి కదా. వాళ్ళు కూడా మనుషులే కదా, దేవతలైతే కాదు కదా. వారికి కూడా తీరని కోరికలు అనేవి కొన్ని ఉంటాయి. ఎంత సెలబ్రిటీలు అయినా కూడా చిటికేసినంతలో వాళ్ళ కోరికలన్నీ తీరిపోతాయి అంటే కుదరదు కదా. వాళ్ళు కూడా వారి వారి ప్రయత్నం అంటూ చేస్తేనే కదా తీరుతాయి. ఎంత పెద్ద సెలబ్రిటీలైనా, ధనవంతులైనా, గొప్పవాళ్ళైనా కూడా వాళ్ళ ప్రయత్నం అంటూ చెయ్యాలి కదా. ఇక్కడ ఒకరికి 10,000 అవసరం ఉంటుంది, ఇంకొకరికి 1,00,000, ఇంకొకరికి కోట్లు, అంతే కదా. డబ్బు ఒకటే కాదండి, మనిషి జీవితంలో ఉన్నది ఎన్నో కోరికలు, ఆశలు, అవన్నీ కూడా అనుకున్నవి అనుకున్నట్లుగా జరిగితే ఎలాంటి పరిహారాలు కూడా అవసరమే లేదు. కానీ అవి తీరకుండా ఎప్పటికైనా సరే కోరికలు కోరికలుగానే మిగిలిపోతాయో అప్పుడే ఇలాంటి పరిహారాలు అవసరం ఉంటుంది. ఇలాంటి పరిహారాల సాయంతో మన కోరికలు అన్నవి మనం తీర్చుకోవచ్చు.
ఇంతకీ ఆ పరిహారం ఏంటి అంటారా? బిర్యానీ ఆకు పరిహారం అండి. ఇది వరకు కూడా మనం బిర్యానీ ఆకుతో ఎన్నో పరిహారాలు చేసాం, ఎన్నో లాభాలు పొందాం, ఎన్ని విధాలుగా చెయ్యొచ్చో అన్ని విధాలుగా కూడా తెలుసుకున్నాం. కానీ ఈసారి అయితే ఈ పరిహారానికి చాలా స్పెషల్ అండి. ఈ పరిహారం చాలా చాలా స్పెషల్ అయిన పరిహారం అన్నమాట. ఎందుకంటే మన మెగా కోడలు ఈ బిర్యానీ ఆకు పరిహారం చేస్తూ, బిర్యానీ ఆకును కాలుస్తూ ఆ పరిహారాన్ని తను ఎలా చేసుకున్నది అని కూడా తనే స్వయంగా చెప్పింది. కాబట్టి ఆ బిర్యానీ ఆకును కాలుస్తున్నటువంటి వీడియోస్, ఫొటోస్ తను షేర్ చేసుకుంది. మరి ఈ బిర్యానీ ఆకు పరిహారాన్ని ఉపాసన గారు ఎలా చేశారో, ఎలాంటి నియమాలు పాటించారో, ఆ సమయంలో ఎలాంటి నియమాలు పాటించి చేశారో ఈరోజు మనం తెలుసుకుందాం. అందుకేనండి చెప్పాను, ఇది చాలా ప్రత్యేకమైన పరిహారం, ఈ రోజుటి పరిహారానికి చాలా ప్రత్యేకత ఉంది అని. ఆకుల్లోనే రారాజు బిర్యానీ ఆకు అని చెప్పొచ్చు. మనం ఇప్పటికే బిర్యానీ ఆకుతో ఎన్నో పరిహారాలు చేసి ఉంటామండి, తెలుసుకుని ఉన్నాము, వాటి వల్ల ప్రయోజనాలు కూడా పొంది ఉన్నాం. ఏదో బిర్యానీ ఆకును కూరల్లో, బిర్యానీలో వేసామా, తినేటప్పుడు తీసి పక్కకు పడేసామా అన్నట్టు కాదండి. బిర్యానీ ఆకు చాలా శక్తివంతమైనది. మనం గనక సరిగ్గా ఉపయోగించుకున్నాం అంటే గనక మన సమస్త కోరికలను తీర్చేసుకోవచ్చు ఈ బిర్యానీ ఆకుతో. మాకు ఈ కోరిక మిగిలిపోయింది అని చెప్పుకోవటానికి కూడా వీలు లేకుండా ప్రతి ఒక్క కోరికను తీర్చేస్తుందండి ఈ బిర్యానీ ఆకు పరిహారం అన్నది. అంత చక్కగా పనిచేస్తుంది. కానీ మీరు ఏం కోరుకుంటున్నారు, ఎందుకోసం చేస్తున్నారు, దేనికోసం చేస్తున్నారు ఈ పరిహారం అన్నది ముందుగానే మీరు ఒక కోరికను క్లారిటీగా మనసులో గుర్తు చేసుకోండి, చెప్పుకోండి, ముందుగానే అనుకోండి, నాకు ఈ కోరిక అన్నది ఉంది అని క్లియర్గా సూటిగా ఉండాలి, కోరిక గజిబిజి అన్నది లేకుండా. ముందుగా అందరూ కూడా ఎక్కువ శాతం డబ్బునే కోరుకుంటారండి. ఎందుకంటే మనిషి జీవితం రూపాయి లేనిదే అస్సలు స్టార్ట్ అవ్వదు కాబట్టి. ఒక మనిషి పొద్దున్నే నిద్ర లేచారు అంటే ఇక రూపాయితోనే అన్నీ కూడా మొదలవుతాయి. రూపాయిని తన పాపాయిలాగా చూసుకుంటాడు మనిషి. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా ఫస్ట్ ప్రయారిటీ అన్నది ఏదైనా ఉంది అంటే అది డబ్బుకే ఉంటుంది. డబ్బు కావాలంటే మాకు ఇంత డబ్బు కావాలి, మాకు ఇవ్వవలసిన వాళ్ళు మా డబ్బు మాకు తిరిగి ఇవ్వాలి, లేదా జాబ్ కోసం ట్రై చేస్తున్నాను, మంచి జాబ్ రావాలి, అది కూడా నాకు నచ్చిన నేను ఇష్టపడిన జాబ్ రావాలి, హెల్త్ బాగుండాలి, పిల్లకు ఒక మంచి పెళ్లి సంబంధం కుదరాలి, పిల్లాడికి ఒక మంచి కాలేజీలో సీట్ రావాలి. ఇంకా కొంతమంది సివిల్స్కి ప్రిపేర్ అవుతూ ఉంటారు, అందులో సీట్ రావాలి, లేదా నేను ఇష్టపడ్డ వ్యక్తి నా మాట వినాలి, ఒకవేళ కారణాంతరాల వల్ల దూరంగా ఉంటే తిరిగి మళ్ళీ నా దగ్గరకు రావాలి. నా భర్త లేదా భార్య నా మాట వినాలి. మా మధ్య అన్యోన్యత కలగాలి. ఇలా మీ కోరిక ఏదైతే ఉందో అలా క్లారిటీగా ఆలోచించుకున్నాక మీ మనసులో సంకల్పం చేసుకుని ఈ పరిహారం అన్నది చేసుకోవాలి. ఇది ఎవరైనా ఏ రోజైనా ఎప్పుడైనా చేసుకోవచ్చండి. దీని తిథి, వారం, నక్షత్రం ఏమీ ఉండదు. చిన్న పెద్ద ఆడ మగ అస్సలు ఏం సంబంధాలు లేవు, నియమాలు లేవు, ఏమీ లేవు. ఏ నియమాలు లేనటువంటి పరిహారం ఈ పరిహారం అయితే. ఇక కుల మతాలతో అస్సలే పని లేదండి, ఎవరైనా కూడా చేసుకోవచ్చు. ఎందుకంటే మనం ఈ పరిహారాన్ని విశ్వానికి అంటే యూనివర్స్కి చేస్తున్నాం కాబట్టి, యూనివర్స్ అందరికీ ఒకటే కాబట్టి ఎవరైనా చేసుకోవచ్చు. ముందుగా ఒక బిర్యానీ ఆకును తీసుకోండి. అది బాగా ఎండున ఆకు అయి ఉండాలి. కాడ విరిగిపోకుండా కాడ సమేతంగా ఉండాలి. ముక్కలు, చిరుగులు, రంధ్రాలు లేకుండా చాలా నీట్గా ఉన్న బిర్యానీ ఆకును తీసుకోండి. అది కూడా బిర్యానీ ఆకు కొస భాగం అంటే ముందు భాగం, వెనక కాడ భాగం కూడా ఉండాలి. అంటే పూర్తిగా ఆకు పూర్తిగా ఉండాలి. ఎక్కడ చిరుగులు, ముక్కలు, రంధ్రాలు ఇలా ఏమీ పోకుండా ఉండాలి. అలాంటి ఆకును మాత్రమే తీసుకుని ఈ పరిహారంలో వాడాలి. ఒకవేళ మీరు కాడలు విరిగినవి, ముక్కలు విరిగినవి, రంధ్రాలు పడ్డవి వాడితే అస్సలు రిజల్ట్ అన్నది రాదని మీరు గుర్తుంచుకోవాలి. ఇక ఈ ఆకును తీసుకుని మీ మనసులో ఏ సంకల్పం ఉంది, మీకు ఏం కావాలి, విశ్వం నుంచి మీరు ఏం కావాలని కోరుకుంటున్నారు, ఎంత కావాలి అని కోరుకుంటున్నారు అన్నది మీరు మనసులో సంకల్పం చెప్పుకోండి. బిర్యానీ ఆకు మీద మీ కోరిక ఎలా రాయాలి అంటే ముందుగా మీ ఇష్టదైవాన్ని మనసులో ఒకసారి తలుచుకోండి. వారాహి అమ్మవారిని లేదా బాబాని అయినా లేదా పరమేశ్వరుడినైనా ఇలా మీ మీ ఇష్టదైవాన్ని మనసులో తలుచుకొని తర్వాత బిర్యానీ ఆకు మీద ముందుగా thanks అని రాయాలి. అలా రాసిన తర్వాత మీ ఇష్టదైవాన్ని తలుచుకోవాలి. అంటే రాముడైనా, అల్లా అయినా, జీసస్ అయినా, ఏ దైవమైనా పర్లేదండి. ఎందుకంటే ఈ కోరిక అన్నది మనం విశ్వానికి చేస్తున్నాం. విశ్వం అంటే దేవుడే కదా, మరి అందరు దేవుళ్ళు ఒకటే కదా. కాబట్టి ఏ దేవుడునైనా మీ ఇష్టదైవాన్ని మనసులో తలుచుకొని ఈ పరిహారాన్ని చేయొచ్చు. మరి ఆ దేవుడిని మనసులో తలుచుకొని నాకు ఈ కోరిక ఉంది తీర్చు అంటూ ఇష్టదైవాన్ని తలుచుకొని మన కోరిక రాస్తున్నాం.
ఇక తర్వాత ఆకు మధ్య భాగంలో ఆకుకు మధ్యలో ఈనె ఉంటుంది కదా, ఆ ఈనె మీద మీ కోరిక ఏదైతే ఉందో దాన్ని రాయాలి. ఇక దాని కింద మీరు ఈ కోరికను ఎవరి కోసమైతే కోరుకుంటున్నారో వారి పేరుని రాయాలి. ఇంకా దాని కింద నా కోరిక తీర్చినందుకు thank you విశ్వమా, thank you universe అంటూ విశ్వానికి కృతజ్ఞతలు చెప్పుకోవాలన్నమాట. చెప్పుకున్నట్లు రాయాలి. ఇలా రాశాక ఈ బిర్యానీ ఆకును చేతిలోకి తీసుకుని మీరు ఏ కోరిక కోసమైతే కోరుతున్నారో రాశారో ఆ కోరికను మీరు ఒక్కసారి కళ్ళు మూసుకొని మనసులోని 9 సార్లు చెప్పుకోవాలి. నా ఈ కోరిక, నా కోరిక ఇది ఉంది అనేసి తీర్చాలి, తీరింది అని 9 సార్లు చెప్పుకోవాలి. ఇలా మీ విష్ ఏదైతే ఉందో దాన్ని చెప్పుకున్నాక బిర్యానీ ఆకును ఒక సిజర్ సహాయంతో పట్టుకొని కాల్చేసేయండి. ఇలా ఆకు కాలుతున్నప్పుడే మీ కోరిక తీరుతుందా తీరదా, మీ కోరిక పరిస్థితి ఏంటి అన్నది మీకు ఈ బిర్యానీ ఆకే చెప్పేస్తుందండి. ఇక్కడ కాలేటప్పుడు, కాలే సమయంలోనే మీ కోరిక పరిస్థితి ఏంటి అన్నది మీకు అర్థమైపోతుంది. ఈ ఆకు కాలుతున్నప్పుడు మీ కోరిక తీరకుండా లేదా ఎంత కష్టమైన కోరిక అన్నది కూడా అర్థమైపోతుంది మీకు. కాల్చేటప్పుడు ఈ ఆకు పటపటమని ఎక్కువ సౌండ్ వచ్చింది అంటే అది చాలా క్రిటికల్ కోరిక అన్నట్టు, చాలా కష్టతరమైన కోరిక అన్నట్టు. అంటే కోరిక తీరుతుంది కానీ నిదానంగా తీరుతుంది. ఆ కోరిక తీరటానికి కొద్దిగా టైం కూడా పడుతుంది అని అర్థం. ఇక ఆకు సగం ఖాళీ కాలక మధ్యలోనే ఆగిపోతే ఆ కోరిక తీరదు అని అర్థం. ఇక చక్కగా పూర్తిగా కాలిపోయింది అనుకోండి, అది మీ కోరిక అతి త్వరలోనే తీరబోతోంది, తీరుతుంది, తీరింది అని అర్థం. అలా ఆకు మొత్తం కాడతో సహా కాల్చేసేయాలండి. కాడ కూడా మిగలకూడదు కాబట్టి సిజర్తో మనం పట్టుకుని కాలుస్తున్నాం. మనం చేత్తో పట్టుకుంటే కాడ పట్టుకోవాల్సి వస్తుంది కాబట్టి కాడని కాల్చలేం. కాబట్టి సిజర్ సహాయంతో పట్టుకొని మొత్తంగా కాల్చేసేయండి. ఇక ఆ బూడిదను కొద్దిగా చల్లారాక ఆ బూడిదను తీసుకుని రెండు చేతుల్లోకి తీసుకొని బయటకు వెళ్ళాలి. అంటే కుదిరితే ఇంటి బయట, లేదంటే బాల్కనీ, లేదంటే టెర్రస్ పైకి వెళ్ళి మీరు ఆకాశం వైపు చూస్తూ ఈ బూడిదను విశ్వంలోకి కలిపేయాలి. అంటే ఇలా దోసెట్లో ఈ బూడిదని పట్టుకుని ఆకాశంలోకి చూస్తూ మీ కోరిక ఏదైతే ఉందో అది చెప్పుకుంటూ ఆకాశంలోకి ఇలా ఊదేయాలన్నట్టు విశ్వంలోకి కలిపేయాలి మీ కోరికను. ఇక మీ కోరిక అలా చెప్పుకొని మళ్ళీ యూనివర్స్‌కి thanks చెప్పాలి. Thank you విశ్వమా, నా కోరిక తీర్చినందుకు నేను చాలా సంతోషంగా ఉన్నాను, హ్యాపీగా ఉన్నాను అని చెప్పేసి మీ కోరికను మీరు చెప్పుకోవాలి. ఇక్కడ చాలా మందికి చాలా డౌట్ వస్తుంది, అడుగుతూ ఉంటారు కూడా అండి, దేవుడి పేరు రాసి కాల్చొచ్చా అని. ఇప్పుడు మన కోరికను మనం విశ్వంలోకే చేర్చేస్తున్నాం. విశ్వం అంటే దేవుడే కదా! దేవుడిని మళ్ళీ దేవుడిలోకే చేర్చేస్తున్నాము కాబట్టి ఇది ప్రాబ్లం ఉండదండి. ఎందుకంటే మనం కూడా పుట్టాక మళ్ళీ విశ్వంలోనే కలిసిపోతాం కదా! ఈ డౌట్ చాలామందికి ఉంటుంది, దేవుడి పేరు రాసి కాల్చొచ్చా అని. మరేం పర్వాలేదండి, మళ్ళీ విశ్వంలోకి మళ్ళీ దేవుడిలోకి కలిపేస్తున్నాం కాబట్టి రాసుకోవచ్చు. మీరు ఇలా కనుక ఈ పరిహారాన్ని చేశారు అంటే ఈ పరిహారం అన్నది కూడా చాలా నమ్మకంతో చేయాలండి. ఏ పరిహారం అయినా కానీ నమ్మకంతో చేస్తేనే 100% రిజల్ట్ అన్నది తప్పకుండా వస్తుంది. అపనమ్మకంతో ఇది అవుతుందా అవదా, తీరుతుందా తీరదా అని చేస్తే అవి ఫలితాలన్నవి కూడా అలానే ఉంటాయి. కాబట్టి చాలా నమ్మకంతో చెయ్యండి. తప్పకుండా మీ కోరిక అన్నది అతి త్వరలోనే తీరుతుంది ఈ బిర్యానీ ఆకు ప్రయోగం పరిహారం వల్ల. ఈ బిర్యానీ ఆకు పరిహారానికి అంత శక్తి లేకపోతే మన ఉపాసన గారు కూడా చెయ్యరు కదా. కాబట్టి ఈ ఆకుని, బిర్యానీ ఆకు పరిహారం చేసుకుని ప్రతి ఒక్కరూ కూడా మీ కోరికలను మీరు తీర్చేసుకుంటారని నేను అనుకుంటున్నాను. కానీ కొంచెం చిన్న కోరిక, త్వరగా తీరే కోరిక అంటే త్వరలోనే మీకు మరుసటి రోజుకే రిజల్ట్ అన్నది తెలుస్తుంది. 24 గంటల్లోనే తెలిసిపోతుంది. లేదా కొంచెం కష్టతరమైన కోరిక అంటే ఒక 9 రోజులు, 11 రోజులు పట్టచ్చు. ఇంకా కష్టమైన కోరిక అంటే 30 రోజుల్లో ఖచ్చితంగా జరిగి తీరుతుందండి. ఒక్కసారి నమ్మకంతో ట్రై చేయండి. ఇక ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. మన వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వే జన సుఖినో భవంతు.